DBT, non DBT ద్వారా సుమారు మనకి 20 కోట్ల రూపాయల దాకా మనకి ఇక్కడ సంక్షేమ పథకాలు అందించడం జరిగింది. అంతేకాకుండా ఈ గ్రామంలో మనకి సచివాలయ నిర్మాణం plus RBK centre, health clinic and ఈ ఊళ్ళో మనకి సబ్స్టేషన్ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఒక 3 సీసీ రోడ్లు అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే స్కూల్స్ కూడా నాడు నేడు మోడల్ స్కూల్కి వర్క్ జరిగింది. ప్లస్ ఎంపీపీ స్కూల్ కూడా మనకి నాడు నేడు పనులు జరుగుతుంది. మొత్తం మీద 20 కోట్ల రూపాయలు ఈ యొక్క ప్రజల కోసం డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లో ప్లస్ నాన్ డీబీటీ ద్వారా టోటల్గా 20 కోట్ల ఈ యొక్క పథకాలు ఫలితాలు ఈ యొక్క గ్రామ ప్రజలు పొందారు. ఈ ఊళ్ళో చాలా మార్పులు వచ్చినాయి, చాలా సంతోషంగా ఉన్నారు.
అంతకుముందు కొద్దిగా ఇబ్బందిగా ఉందండి రైతులకి. ఇప్పుడైతే చాలా మంది కట్టల రైతు భరోసా ద్వారాగా చాలా అందుతున్నాయి. విత్తనాలైనా చాలా మంచిగా ఉంది. జగనన్న ప్రభుత్వం బాగుంది. పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు బాగానే పరిపాలన బాగానే ఉంది. ఈసారి మళ్ళా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు గెలిపించుకుంటాం, జగనన్న సీఎం చేస్తాం.
నసుగుబాయి బాగా జగన్ 300 ఇస్తుంది, 3,000 ఇస్తుంది, తింటుంటా కూర్చొని ఉండ. జగన్కే వేస్తాం, తిన్నోళ్ళకే వేస్తాం, తిన్నోళ్ళకి ఎందుకు వేస్తాం?
జగనన్నకే ఓటు.
పింఛను వస్తుంది, రైతు భరోసా వస్తుంది, మరి మూడు డబ్బులు వస్తున్నాయి. ఆ పార్టీ అయినా ఈ పార్టీ అయినా ఇస్తున్నారు. ఎందుకు ఆడ డబ్బులు కాకుండా ఆయన తగ్గించి ఆయన 3000 చేసిండు పింఛను. మరి రైతు భరోసా వస్తూనే ఉండా, మరి అదే మోడీ డబ్బులు వస్తున్నాయి.
నా పేరు జాతావతి గోగిలి. మాకు ఆయన కొడుకు ఇస్తుంది.
మాకు అన్నీ వస్తున్నాయి ఇప్పుడు, అంతా బాగానే చేస్తుర్రు ఇప్పటికి.
మాకు వాహన మిత్ర డబ్బులు వచ్చాయి జగన్ పాలనలో, అమ్మఒడి డబ్బులు వచ్చాయి, విద్యాదీవెన డబ్బులు వచ్చాయి. గ్రూప్లో ఉంటే 6 లక్షలు అప్పు ఉంటే అవి కూడా రుణమాఫీ కింద వచ్చాయి. పథకాలన్నీ బాగున్నాయి కాబట్టి ఈసారి జగనన్నకును రామకృష్ణారెడ్డి సార్కి ఓటేస్తాం కంపల్సరీ.
నా పేరు దివ్య అండి. జెట్టిపాలెం గ్రామం, రంచంపల్లి మండలం అండి. మా వారు సడన్గా వాగులో పడి చనిపోయారండి, కొట్టుకొని వెళ్ళిపోయారు. ఆయన ఉన్నప్పుడు కొంచెం బాగానే చేదోడు వాదోడుగా కొంచెం జరుగుబాటు ఉండేది కానండి, అప్పులు ఉన్నాయి, అలానే తీర్చుకుంటూ వచ్చేవాళ్ళం అండి చిన్నగా. సడన్గా ఇలా అయిపోయేసరికి అసలు ఏం అర్థం కాలేదు ఒక్కసారిగా. అసలు అమ్మ నాన్న పరిస్థితి కూడా అంతంత మాత్రమే, మాకు పెట్టేవాళ్ళు కాదనమాట. ఆ టైంలో జగనన్న పథకం అనుకుంటే చెప్పారు మాకు, వెళ్ళి పెట్టుకున్నాము. జగనన్న పథకం వచ్చిందండి. ఆ పథకం రావటం వల్లనే అప్పులు అన్నీ తీరిపోయి ఇల్లు నిలబడ్డట్టేనండి ఒక రకంగా అయితే. లేదంటే అప్పుల కోసం ఇల్లు కూడా అమ్ముకునే పరిస్థితి వచ్చేదేమో. ఎందుకంటే ఒక్కదాన్ని ఇంకా కుట్టు మిషన్ మీద అప్పులన్నీ తీర్చే వాళ్ళం కాదు కాబట్టి ఇల్లు అమ్ముకునే పరిస్థితి వచ్చేది నిజానికి. ఆ పరిస్థితి రాకుండా జగనన్న పథకం వల్ల నాకు ఉండడానికి ఇల్లన్నా నిలబడిందనమాట. అందుకు మళ్ళీ కూడా జగనన్న రావాలని కోరుకుంటున్నానండి.
మాకు జగనన్న విద్యా దీవెన వస్తుంది. తర్వాత అమ్మఒడి, తర్వాత వైఎస్ఆర్ చేయూత, ఈబీసీ నేస్తం. అంతవరకు ఆ నాలుగు పథకాలు మాకున్నాయి. ఆ నాలుగు పథకాలు బాగున్నాయి.
ఫ్యాన్ గుర్తుకు ఓటేద్దాం, పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని గెలిపిద్దాం.